ఇది చూడండి, ఇది మన చెస్ బాక్స్ అన్నమాట. మేము రీసెంట్గా దీన్ని బై చేసాం ప్రకాశం బుక్ స్టోర్లో. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయిందండి. ఇది చూడండి, ఇక్కడ అవుట్ఫిట్ మనకి భలే ఇచ్చాడు బాక్స్ పైన, వెనకాల కూడా ఇట్లా ఇచ్చాడనమాట. ఇది king and queen, bishop, knight, rook, pawns అని చెప్పి ఇమేజెస్ ఇచ్చి దాన్ని ఎలా మూవ్ చేయాలో కూడా మంచిగా డైరెక్షన్స్ ఇచ్చాడు.
ఎలా
ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేద్దాం. చూడండి లోపల ఎట్లా వచ్చిందో. ఇది మ్యాగ్నెటిక్ చెస్ బోర్డ్ అన్నమాట. ఇది మ్యాగ్నెటిక్ చెస్ బోర్డ్. దీన్ని చూడండి, లోపల మంచి ఇన్నర్ ఫీట్ ఇచ్చాడనమాట. లోపల ఇలా అరేంజ్ చేసి ఇచ్చాడు. ఇవన్నీ ఎలా మూవ్ చేసుకోవాల్సినవన్నీ, రాజు క్వీన్ అని. ఇప్పుడు దాన్ని ఫోల్డెడ్ మ్యాగ్నెటిక్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇప్పుడు దీన్ని అరేంజ్మెంట్ చేసి దీన్ని ఎలా, ఇప్పుడు ఈరోజు మా వీడియో ఏంటంటే దీన్ని కోట కట్టడం ఎలా అని చెప్పబోతున్నాం. ఇప్పుడు చూడండి ఎలా కోట కడుతున్నాడో. సో చూడండి, కోట కట్టడం అయ్యింది. అంటే ఒక సైడే కట్టాడు, ఇంకా అదర్ సైడ్ అపోనెంట్ సైడ్ కట్టలేదు. సో వన్ సైడ్ కోట ఇట్లా వచ్చింది.
మీకు కావాలంటే ఫొటోస్ పెడతామండి. మీకు కావాలంటే ఫొటోస్ కూడా పెడతామండి కామెంట్స్లో చెప్తే.
సో ఇదండి కోట కట్టడం. So please like and subscribe my channel Bhargavi Chintada. Please subscribe this channel. Bye guys.